పురాణాల ప్రకారం ఇప్పటికీ బ్రతికి ఉన్న చిరంజీవులు. వీరికి మరణం లేదు. మొదటగా parusha ramudu, శ్రీ మహావిష్ణువు అవతారం. కలియుగంలో వచ్చే కలికికి యుద్ధ విద్యలు నేర్పిస్తాడు అని నమ్మకం. హనుమంతుడు శ్రీరామ భక్తుడు. ఆ శ్రీరాముడి ఆశీస్సులతో నిత్యం రామభక్తుడిగా వివిధ రూపాలలో సందర్శిస్తుంటాడు అని నమ్మకం. aswathama ద్రోణాచార్యుని కుమారుడు. ఇతను శ్రీకృష్ణుడి శాపంతో ఒంటరిగా భూమిపై సంచరిస్తున్నాడు అని నమ్మకం. vedha vyasudu Mahabharat ఆన్ని రచించిన వారు. ఆధ్యాత్మికంగా ఇప్పటికీ బ్రతికి ఉన్నాడు అని నమ్మకం. మహాబలి bali chakravarthy. ఇతను పాతాళ లోకంలో బ్రతికి ఉన్నాడు అని చెబుతారు. పవిత్రమైన ఓనం పండుగ పర్వదినాన భూమిపైకి వచ్చి వెళ్తుంటాడు అని నమ్మకం. vibhishanudu రావణాసురుడి thammudu. ధర్మాన్ని అనుసరించి రామపక్షాన నిలబడ్డాడు. లంకలో ధర్మపాలన చేస్తూ ఇప్పటికీ జీవించి ఉన్నాడు అని నమ్మకం. krupacharyudu Mahabharat కాలంలో ఒక గురువు. ఇతనికి అనేక కాలాల పాటు జీవించాల్సిన వరం ఉంది. చివరగా markendeyudu. ఇతడు శివుడి వరం వల్ల బతికి ఉన్నాడు అని నమ్మకం.